ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని ఫన్నీ వీడియోస్ చూద్దాం రండి. ముంబై ఇండియన్స్ యొక్క మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఒక ఫ్యాన్ గ్రౌండ్లో రోహిత్ శర్మ దగ్గరకు పరిగెత్తి వెళ్ళినప్పుడు రోహిత్ శర్మ ఒక సెకండ్ పాటు చాలా భయపడ్డాడు.
ఓరి దీని అసలు.
ఎండ్లెస్ ప్రపోజల్. ఈ ఆర్ట్ వేసిన వాడికి చెప్పేది ఏంటంటే,
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఈ వీడియో చూసాక వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా విలువైనది. కొత్తగా పెళ్లి చేసుకున్న ఈ పెళ్లి జంట సరదాగా ఇలా ఊగుతూ ఉండగా ఇంటికి పార్సల్ తెచ్చిన ఇతను ఎందుకు ఇలా పారిపోతున్నాడో తెలుసా?
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
చూసావా? నువ్వు చూసావా?
చాలా వేగంగా వీస్తున్న గాలిలో గొడుగును ఓపెన్ చేశాడో లేదో ఏం జరిగిందో చూడండి. సైలెంట్గా మేస్తున్న ఈ పొట్టేలును డిస్టర్బ్ చేస్తుంది. ఇతని కాన్ఫిడెన్స్ చూస్తుంటే అట్లీస్ట్ ఇద్దరినైనా అవుట్ చేస్తాడనిపిస్తుంది కదా. ఎయిర్పోర్ట్ ఛార్జింగ్ కేసును కోడిగుడ్డు అనుకుందో ఏమో. మీలో చాలామందికి తెలుసుంటుంది, క్రిస్టియన్ మ్యారేజ్లో ఇలా అడుగుతారు, ఈ పెళ్ళికి మీరు ఎవరైనా అగనిస్ట్ ఉన్నారా అని. అప్పుడే ఈ ఆవు ఈ పెళ్ళికి నేను అగనిస్ట్ అనేలా అరుస్తుంది. జంతువులు ప్రమాదాన్ని ముందుగా పసిగడతాయనడానికి ఇదొక ప్రూఫ్. మీరేమంటారు?
గజ్జ కళ్ళు మన్నదో.
ఇతను మైక్లో ఏదో అనౌన్స్ చేస్తుంటాడు. అప్పుడు తర్వాత మళ్ళీ అనౌన్స్ చేస్తున్నప్పుడు ఇంతకీ ల్యాప్టాప్లో ఏమున్నాయంటారు?
ఓన్లీ బిట్లు.
ఈ అక్క ఈ కోతికి ఏం అన్యాయం చేసిందో ఏమో పాపం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియోకు సీక్వెల్ కావాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి.